Welcome to JBM NEWS. మిత్రులారా, మేము ఒక కొత్త బంపర్ ఆఫర్ చేస్తున్నాం మా జై భీమ్ తరపున. ఇది ఒక విద్యార్థులకు, 1వ తరగతి నుంచి 10వ తరగతి విద్యార్థిని విద్యార్థులకు మాత్రమే మేము ఈ ప్రైజ్ మనీ దేనిపైన అంటే రాజ్యాంగం పైన. ప్రతి ఒక్కరూ రాజ్యాంగం గురించి తెలుసుకోవాలి. అవసరమైతే రాజ్యాంగాన్ని స్కూళ్ళలో కూడా ఒక సబ్జెక్టుగా ప్రచురించాలని చెప్పి మా జై భీమ్ తరపున కోరుతున్నాం. ఇలాగే ప్రతి ఒక్కరికి రాజ్యాంగం గురించి తెలియాలంటే మేము ఒక మా జై భీమ్ ఛానల్ తరపున ప్రతిరోజు ఒక క్వశ్చన్ పెడతాం రాజ్యాంగం మీద. కాబట్టి మీరు ఉదయం 9 గంటల నుంచి, అంటే ఈరోజు ఇచ్చే క్వశ్చను రేపు ఉదయం 9 గంటల వరకు మాకు ఆన్సర్ చేస్తే దానిపైన ప్రైజ్ మనీ 500 రూపాయలు ఉంటుంది. ప్రతి ఒక్కరికి, ఒకరికన్నా ఎక్కువ, ఒకవేళ ప్రతి ఒక్కరు ఒకరిపైన ఎక్కువ ఆన్సర్ చేసిన వాళ్ళకు లైవ్ ద్వారాగానే మేము డ్రా సిస్టమ్ తీస్తాం. ఆ డ్రాలో ఎవరికి వస్తే వాళ్ళకు మేము ప్రైజ్ మనీ అవసరమైతే ఆన్లైన్ ద్వారానే మేము ప్రైజ్ మనీ 500 పంపిస్తాం. అలాగే మా ఛానల్ను ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోవాలి, లైక్ చేయాలి, షేర్ చేయాలి మిత్రులారా.
సార్, ఈరోజు పండుగ పూట మంచి వార్త తెచ్చాడు మా విలేకరు. ఇందాక నేను చూశాను, కొండలన్న ఒక స్కీమ్ అంటుండు. అది ఏ స్కీమ్ సార్? అర్థం కాలే నాకు.
బాబు, అది స్కీమ్ కాదు. విద్యార్థులకు మేధస్సును పెంచాలి, విద్యార్థుల యొక్క తెలివిని పెంచాలని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రచించినటువంటి, రాసినటువంటి భారత రాజ్యాంగం మీద అవగాహన పెరగాలని చెప్పి మనం విద్యార్థులకు క్వశ్చన్ పంపిస్తా ఉన్నాం. అయితే ఆ క్వశ్చన్కు ఆన్సర్ చేసిన విద్యార్థులకు మన జై భీమ్ నుంచి ఒక ప్రైజ్ మనీ ఇవ్వబోతా ఉన్నాం.
ఓ, ఇట్లాంటివి, యా, ఇట్లాంటివి పర్వాలేదు. రాజ్యాంగం కోసం చెప్పడానికి.
రాజ్యాంగం విలువలు తెలవాలి, రాజ్యాంగం గురించి ప్రచారణ జరగాలి, రాజ్యాంగాన్ని మనం కాపాడుకోవాలి. రాజ్యాంగమే మనకి ఈ అవకాశాన్ని ఇచ్చింది. రాజ్యాంగం ఉండడం వల్లే మనం నిలబడగలిగినాం. రాజ్యాంగం ఉండడం వల్లనే మనం ఈరోజు SC, ST, BC, minority వాళ్ళందరం కూడా సుఖ సంతోషాలతో ఉండగలుగుతా ఉన్నాం. కానీ రాజ్యాంగం యొక్క విలువలు అందరికీ తెలవాలంటే పాఠ్యపుస్తకాల్లో చేర్చాలి. కానీ పాఠ్యపుస్తకాల్లో మన ప్రభుత్వాలు చేర్చలేవు. కానీ మేము ఈ ప్రయత్నం ఎందుకు చేస్తున్నామంటే విద్యార్థులు రాజ్యాంగం పట్ల అవగాహన పెరిగి రాజ్యాంగం యొక్క ఏమి రాశారు, రాజ్యాంగంలో ఏమి పొందుపరిచారు, ఏం హక్కులు కల్పించింది, ఏం హక్కులు మన కోసం బాబాసాహెబ్ అంబేద్కర్ అహోరాత్రులు కష్టపడి మనకు రాజ్యాంగాన్ని అందించాడు, అందులో ఏం పొందుపరిచారని చెప్పి పిల్లలకు చిన్నప్పటి నుంచే తెలియాలనే ఉద్దేశంతో వాళ్ళు ఉట్టిగా అయితే దీని వైపు రారని చెప్పి ఒక ప్రైజ్ మనీని తీసుకొచ్చి ఈ రకంగా విద్యార్థులను చైతన్యవంతులను చేయడం కొరకే మా ఈ చిన్న ప్రయత్నం. ఇందులో మమ్మల్ని తప్పు పట్టవద్దని చెప్పి కోఆపరేషన్ చేయాలని చెప్పి తెలియజేస్తూ మా జై భీమ్ న్యూస్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. తద్వారా మేము అడిగే ప్రశ్నలకు మీరు సమాధానం చెప్పండి. మేము ప్రైజ్ మనీని పంపిస్తామని చెప్పి తెలియజేస్తూ జై భీమ్, జై జై భీమ్.